Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ద్వాదశి జ్యోతిర్లింగాలలో రెండవదిగా, అష్టదశ శక్తిపీఠాల్లో ఆరవదిగా విరాజిల్లుతున్న శ్రీశైలం మల్లన్న క్షేత్రం శివరాత్రి రోజు భక్తులతో కిక్కిరిసిపోతూ ఉంది. Maha Shivaratri పండగ పర్వదినాన్ని పురస్కరించుకొని మల్లన్న దర్శనానికి ఉభయ రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి కూడా భారీ ఎత్తున ప్రజలైతే ఇక్కడికి వచ్చారు. అయితే శివరాత్రి రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ఆలయంలోకి వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా రాత్రి పది నుంచి పన్నెండు దాకా జరిగేటువంటి Paga Alankarana చాలా ముఖ్యమైనది. ఈ ఈ ఘట్టాన్ని చూడడానికి కూడా ఉభయ రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుంచి కూడా భక్తులు దాదాపు లక్ష మంది పైగానే ఈ Paga Alankarana కార్యక్రమాన్ని అయితే కనులారా వీక్షించారు. అయితే భక్తులు ఒక నానుడి ఏంటంటే ప్రతి ప్రతి శివరాత్రి రోజు శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో జరిగేటువంటి ఈ Paga Alankarana చూసే క్రమంలో భక్తులు ఏదైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా సాక్షాత్తు మల్లన్న ఆ భక్తుల కోరికలను నెరవేరుస్తారనే ఒక నమ్మకంతో ప్రజలు ఈ శివరాత్రి రోజు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శ్రీశైలం మల్లన్న దర్శనం చేసుకోవడానికి శ్రీశైల క్షేత్రానికి ప్ర ప్రతి శివరాత్రికి అయితే భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకోకుండా ఆలయ అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ లక్ష మంది పైగా ఉన్న నేపథ్యంలో ఈ Paga Alankarana అయిపోయిన తర్వాత ఒక్కసారిగా దర్శనాని కోసం భక్తులు కిక్కిరిసిపోవడంతో పోలీసులు కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేసిన పరిస్థితులు అయితే మనం చూసాం, ఇక్కడ ఈరోజు కనిపించాయి. అయితే గతంలో చూసుకుంటే Paga Alankarana రాత్రి తొమ్మిది నలభై ఐదు నుంచి దాదాపు గత సంవత్సరం ఒంటి గంట వరకు జరిగింది. అటుపోయిన సంవత్సరము రెండు గంటల దాకా నడిచింది. కానీ ఈసారి మాత్రం ఈ Paga Alankarana తొమ్మిది ముక్కాలకు స్టార్ట్ అయ్యి పది అంటే కేవలం గంట పదహైదు నిమిషాల్లోనే ఆ చీరాలకు చెందినటువంటి పృథ్వీ కుటుంబీకులు ఈరోజు ఈ Paga Alankarana కార్యక్రమం మొట్టమొదటి అంటే మొదటిసారిగా అంటే అతి త్వరగా కేవలం గంటంబావులోనే ఈ మొత్తం శ్రీశైల క్షేత్రం మల్లన్న విమాన గోపురంకి అలాగే చుట్టూ ఉన్నటువంటి నందులకు కూడా చూడొచ్చు. ఈ Paga Alankarana అంతా కూడా కేవలం గంట పదహైదు నిమిషాల్లోనే పూర్తి చేశారు. తర్వాత వెంటనే లింగోద్బాధకం జరిగిన అనంతరం భక్తులకైతే శ్రీశైలం మల్లన్న దర్శనం రాత్రి పదకొండు నుంచి ఉదయం దాకా కూడా శ్రీశైలం మల్లన్న దర్శనాన్ని అయితే ఇక్కడ అధికారులు భక్తులకు కూడా దర్శనాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు. విమాన గోపురం నుంచి ఎదురుగా ఉన్నటువంటి నందులకు ఏదైతే చీరాలకు చెందినటువంటి పైన ఉన్నటువంటి చూస్తున్నాం కదా Paga Alankarana. ఈ Paga Alankarana కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా చీరాలకు చెందినటువంటి పృథ్వీ వెంకటేశ్వర్లు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు రోజుకు ఒక అడుగు చొప్పున మూడు వందల అరవై ఐదు అడుగులు చేత్తో వేసి ఈ పాగాను Srisailam మల్లన్నకు ప్రతి సంక్రా ప్రతి శివరాత్రి రోజు ఇక్కడ వచ్చి ఈ Paga Alankarana కూడా నిరాడంబరంగా ఈ Paga Alankarana కూడా అది కూడా దేవాలయంలో ఉన్నటువంటి చుట్టూ లైట్లను అన్నిటినీ ఆపి ఈ Paga Alankarana కార్యక్రమాన్ని అయితే ఇక్కడ నిర్వహిస్తారు. ఒక్కసారిగా చూడొచ్చు Srisailam లో జరుగుతున్నటువంటి ఈ Maha Shivaratri ఉత్సవాల్లో శ్రీశైల క్షేత్రం విద్యుత్ దీపాలంకరణతో ఎంత వైభోగంగా కనిపిస్తుందో కూడా చూడొచ్చు. అలాగే దాదాపు పన్నెండు దాటినా కూడా భక్తులు అయితే Srisailam మల్లన్న దర్శనానికి క్యూలలో నిలబడి అర్ధరాత్రి పూట కూడా Srisailam మల్లన్న దర్శనం చేసుకుంటా ఉన్నారు. అయితే ప్రతిసారి కూడా Srisailam కి ప్రతి శివరాత్రికి లక్షల మంది ఇక్కడికి భక్తులు వస్తూ ఉన్నారు. అయితే మామూలు సమయంలో Srisailam మల్లన్న దర్శనం చేసుకునే దానికంటే శివరాత్రి పూట దర్శనం చేసుకోవడం నిజంగా మహాభాగ్యం అని చెప్పేసి భక్తులు భావించి Srisailam కి ఈ సంవత్సరం కూడా మునుపటి మాదిరే భారీ ఎత్తున అయితే శ్రీశైల క్షేత్రానికి Srisailam మల్లన్న భ్రమరాంబిక దర్శనానికి పెద్ద ఎత్తున అయితే భక్తులు వస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇప్పుడైతే గతంలో లేని విధంగా ఈ Paga Alankarana కార్యక్రమం కూడా ఈసారి అతి త్వరగా ముగియడంతో ఈ భక్తులకి మల్లన్న దర్శనం కూడా చాలా త్వరగా అయితే జరుగుతూ ఉంది. విజువల్స్లో మనం క్లియర్గా చూడొచ్చు, భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి భ్రమరాంబిక దేవిని చూసుకొని బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి. అంతేకాకుండా ఇప్పటికే పోలీస్ అధికారులు ఇక్కడ Srisailam నుంచి దోర్నాలకు వెళ్ళేటువంటి రహదారిలో ఎదురుగా వచ్చేటువంటి వాహనాల వల్ల గత కొన్ని సంవత్సరాల క్రితము వాహనాల ట్రాఫిక్ ఇబ్బంది కావడంతో ఆ ఇబ్బందితో భక్తులు ఎవరు ఇబ్బంది పడకూడదని ఈసారి భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు గమ్యాలకు త్వరగా సురక్షితంగా వెళ్ళే విధంగా ఈ ఏదైతే ఇప్పుడు ఈ Paga Alankarana కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు నుంచి అంటే సాయంత్రం ఏడు గంటల నుంచి కూడా దోర్నాల నుంచి Srisailam కి వచ్చేటువంటి వెహికల్స్ అన్నిటిని కూడా దోర్నాలలో అయితే ఆపేశారు. ఏదైతే ఇప్పుడు ఈ పన్నెండు గంటల తర్వాత దర్శనాలు అయిపోయిన తర్వాత ఎవరైతే వారి గమ్యస్థానాలకు వెళ్ళేటువంటి భక్తులకు Srisailam నుంచి దోర్నాలకు వెళ్ళే వారికి ఎదురుగా ఎటువంటి వాహనాలు రాకోకుండా రోడ్డు క్లియరెన్స్ అయితే చేసినటువంటి పరిస్థితులు ఈసారి ప్రత్యేకంగా ఉన్నాయి. అంతేకాకుండా ఈసారి మునుపెన్నడూ లేని విధంగా Srisailam లో విఐపీలు సరే సామాన్య భక్తులు అందరూ కూడా ఒక దేవుని దగ్గర దర్శనానికి వచ్చినప్పుడు సమానం అని చెప్పేసి ఈసారి అధికారులు విఐపీలకు పెద్ద ప్రాధాన్యత ఇవ్వకోకుండా ఒకటే లైన్లో Srisailam మల్లన్నకు సామాన్యులతో పాటు దర్శనం కలిగించడం నిజంగా ఒక పక్క భక్తులు కావచ్చు, విఐపీలు కావచ్చు, విఐపీలు అయితే కాస్త ఇబ్బంది పడినప్పటికీ కూడా సామాన్య జనాలతో కలిసి దర్శనం అయితే చేసుకున్నారు. శ్రీశైల క్షేత్రంలో Maha Shivaratri వేడుకలు అయితే ఈ Paga Alankarana తర్వాత లింగోద్భాగం తర్వాత శివపార్వతుల కళ్యాణం తర్వాత అత్యంత వైభవంగా అయితే ఈ Srisailam లో జరిగాయని చెప్పవచ్చు. కెమెరామెన్ లోకేష్తో రామాంజనేయులు.